హలో హాయ్ అండి, welcome to Srilatha vlog. So అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఇంకో వీడియోతోటి వచ్చేసాను. సో ఈరోజు ఇంకా వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అయింది కదండి. సో ఇది వరలక్ష్మి వ్రతంకి సంబంధించిందేనండి వీడియో. సో ఏంటంటే నిన్న నేను అమ్మవారిని ఏ విధంగా తయారు చేశాను అనేది పోస్ట్ చేశాను వీడియో. సో అది చూడండి వీడియో. సో ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే అమ్మవారి ఇంకా రేపు మనం పూజ చేసుకుంటాం కదా. సో ఈరోజు నేను ఏమేమి సామాన్ తెచ్చుకున్నాను అనేది మీకు చూపెడదాము అనేసి వీడియో తీస్తున్నానండి. సో ఇది నేను అమ్మ నువ్వు తెచ్చుకున్నది కూడా మాకు చూపెట్టాలా, అది అవసరమా అని మీరు అనొచ్చు. బట్ నేను ఇది వీడియో ఎందుకు నేను తెచ్చుకున్న సామాను మీకు ఎందుకు చూపిస్తున్నాను అని అంటే, సో ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నా అంటే చెప్తాను వినండి. సో ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏంటంటే హంగు ఆర్భాటాలకు వెళ్ళిపోతారండి. సో యూట్యూబ్లో చూసేసుకొని వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు, నేను కూడా ఇంత ఇంత గొప్పగా చేసుకోవాలి అనేసి అనుకుంటారు. సో అలాంటి వాటికి పోకుండా ఉండడానికి మనకు ఎంతలో వీలైతే అంతలో మనము చేసుకునేలాగా చేసుకోవాలి. కానీ ఒకరిది చూసి మనం చేసుకుందాము అంటే మనకే మంచిగా వాతలు పడతాయి అన్నట్టు. సో అందుకనేసి నేను ఆ విధంగా అంటే అంత ఒకరిని చూసి మనం చేసుకోకుండా ఉండాలి, ప్లస్ మనకు ఎంతలో ఉంటే అంతలోనే చేసుకోవాలి అన్నట్టుగా అది ఆ రేంజ్లో అంటే మనకి ఎంతలో ఉంటే అంతలోనే చేసుకునేలాగా ఉండాలి అని నేను మీకు తెచ్చుకున్న సామాను చూపిస్తున్నానండి. మనము ఎంత తక్కువలో తక్కువలో చేసుకోగలిగితే తక్కువలో చేసుకోగలుగుతాము. హర్రీ బర్రీగా కూడా అంటే హైఫైగా కూడా చేసుకోవచ్చు. కానీ హైఫైగా చేసుకునే వాళ్ళ రేంజ్ వేరే ఉంటుంది, మనది మనం మిడిల్ క్లాస్ వాళ్ళమండి. సో మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనం ఎంతలో చేసుకోవాలో అంతలో చేసుకుంటేనే బాగుంటుంది అనుకున్నాను. సో ఎప్పుడైనా కానివ్వండి గుర్తుపెట్టుకోండి, ఒకరిని చూసి మనము ఫాలో అయిపోవద్దు. మనకంటూ ఒకటి సపరేట్ రూట్ ఉండాలి, అది అంతే ఇక, అది అట్లనే ఉండాలి. మనకంటూ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. సో ఇంకా ఫస్ట్ నేను ఇంకొకటి అండి, రిటర్న్ గిఫ్ట్స్ సంగతి చెప్తాను నేను. ఇప్పుడు యూట్యూబ్లో రిటర్న్ గిఫ్ట్స్ అది ఇది అనుకుంటే చాలా నేను దాదాపు పోయిన వారం నుండి చూస్తున్నాను నేనైతే యూట్యూబ్లో రిటర్న్ గిఫ్ట్స్ అని పెద్ద భారీ భారీగా ఇది అనేసి అవన్నీ చూస్తున్నాను నేను. సో అంత రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇవి ఎందుకండి, మనకు ఎంతలో ఉంటే అంతలో చేసుకోవాలా కానీ అని నాకు అనిపించింది. అవన్నీ చూసి ఇవన్నీ వీళ్ళు వట్టిగా చూపించుకోవడానికి చేసుకుంటున్నారా, నిజంగానే పూజ చేసుకుంటున్నారా అనేది కూడా నాకు అనిపించింది. బట్ నేనైతే రిటర్న్ గిఫ్ట్స్ అయితే నేనేవి ఇవ్వను, ఓన్లీ తాంబూలం ఇచ్చేసి పంపించేస్తానండి. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్స్ అలాంటివి అయితే నేను చెయ్యను, నేను ఇవ్వను రిటర్న్ గిఫ్ట్స్ అనేది. సో నాకు ఎంతలో ఉంటే అంతలోనే చేసుకుంటాను నేను. సో అదే అండి. సో ఇంకా నేను ఏమేమి తెచ్చాను అనేది మీకు చూపిస్తానండి. సో జాకెట్ బట్టలు తీసుకొచ్చానండి. ఇవి జాకెట్ బట్టలు నేను అమ్మవారికి శారీ పెడతాం కదా, అమ్మవారికి శారీ పెట్టి తాంబూలం ఇస్తాం కదా. సో ఆల్రెడీ నా దగ్గర శారీ ఉంది, శారీలోనే బ్లౌజ్ వస్తుంది. కానీ మనం ఇంకా ఒక 2 బ్లౌజ్ పీసులు పెట్టాలి కదా, సో అందుకనేసి ఈ 2 బ్లౌజ్ పీసులు తీసుకొచ్చానండి. సో బ్లౌజ్ పీసులు, తర్వాత వస్త్రం తీసుకొచ్చాను. తర్వాత ఇవి ఉంటాయి కదండి మనకు వక్క పొడి అవి, తర్వాత ఇవి పసుపు కుంకుమలు, తర్వాత కొన్ని శనగలు ఆల్రెడీ నా దగ్గర శనగలు ఉన్నాయి కొన్ని. సో ఎందుకైనా మంచిదనేసి ఇవి కొన్ని తీసుకొచ్చాను నేను. తర్వాత కొబ్బరికాయ, తర్వాత కొంచెం నెయ్యి, తర్వాత ఇవి పసుపు కుంకుమలు. సో ఇవి తీసుకొచ్చానండి. సో ఇవి మొత్తం కలిపితే నాకు ఎంత అయిందంటే 170 రూపీస్ అయిందండి. 170 రూపీస్లో ఇవి అయినాయి. తర్వాత ఇవి 170 రూపీస్ అయింది. తర్వాత మళ్ళీ ఇంకా అమ్మవారికి గాజులు పెట్టాలి కదా, సో అమ్మవారికి నేను గాజులు పెడతాను. సో అందుకనేసి నేను గాజులు తీసుకొచ్చాను. సో మా పాపకు కొన్ని తీసుకొచ్చాను, నేను కొన్ని తెచ్చుకున్నాను, అమ్మవారికి కూడా కొన్ని తీసుకొచ్చాను. సో అవి ఇవి అండి. సో ఇంకా కామన్గా మనము గ్రీన్ రెడ్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కదండి. సో అందుకనేసి ఇంకా నేను గ్రీన్ రెడ్ బ్యాంగిల్స్ తెచ్చుకున్నాను. సో మళ్ళీ మా పాపకు కూడా, మా పాపకు ఇప్పుడు రేపు వేసుకునేటటువంటి డ్రెస్, మా పాపది డ్రెస్ ఆల్రెడీ రెడీ అయిపోయిందండి, రేపు వేసుకునే డ్రెస్. సో అది అమ్మ తీసుకొస్తావా నీ డ్రెస్ ఒకసారి తీసుకురా, కట్ చేయకు, తీసుకురా తీసుకురా, ఇక్కడ లైట్ వేసుకొని తీసుకురా, భయపడద్దు.
కట్ చేయాలా? సరే, ఓకే.
సో ఇది మా పాపది ఆల్రెడీ గ్రీన్ కలర్ డ్రెస్ ఉంది, ఎందుకంటే నేను కూడా గ్రీన్ కలరే కట్టుకుంటాను, అంటే నాది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఉంటుందండి. సో అందుకనేసి ఇంకా మా పాప కూడా గ్రీన్ బ్యాంగిల్స్ తీసుకొచ్చాను. సో ఇంకా నేను రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కాబట్టి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ని నేను తెచ్చుకున్నాను. సో అమ్మవారికి కూడా గ్రీన్ కలర్లోనే తీసుకొచ్చాను నేను బ్యాంగిల్స్. అమ్మవారి బ్యాంగిల్స్ ఏమో పూజ రూమ్లో పెట్టేశాను నేను. సో ఇంక ఇవి బ్యాంగిల్స్ తీసుకొచ్చాను. సో చిన్న చిన్న షాపింగ్ తర్వాత 5 రకాల ఫ్రూట్స్ తీసుకొచ్చాను. సో అవన్నీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. సో తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బనానాస్ తీసుకొచ్చాను. బనానాస్ ఫ్రూట్స్ అవి మొత్తం కలిపితే ఎంత అయిందంటే నాకు అది 250, 200 అయిందండి నాకు. అది 200. బనానాస్ ప్లస్ మళ్ళీ ఫైవ్ ఫైవ్ అంటే 5 రకాలు ఫ్రూట్స్ ఉంటాయి కదండి, 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్. అవి మొత్తం కలిపితే నాకు 200. నేను ఎందుకు మీకు లెక్కలు చెప్తున్నా, అమ్మవారికి పెట్టేటివి కూడా లెక్కలు చెప్పాలా అనేసి అలా అనకండి. ఎందుకంటే మనము ఇంత చిన్న అమౌంట్లో కూడా మనము పూజ మంచిగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. కానీ అవి మనము లెక్క కడతామా అండి? సో లెక్క కట్టలేం కదా, అందుకే చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇది హంగు ఆర్భాటాలకు పోవద్దు అనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నాకు 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్కి నాకు ఒక 200 వరకు అయిందండి. తర్వాత ఫ్లవర్స్ వచ్చేసరికి అంటే అవి 50, కాదు అవి 100, ఇవి 100, అంతే కదా బంగారం, 100 100 అంతే, 100 100. ఫ్లవర్స్ నాకు 200 అయినాయండి ఫ్లవర్స్. మా ఫ్లవర్స్ తక్కువ రేట్లు లేవండి, బాగా రేటు ఉన్నాయి. ఇంకా ఎటు ఎట్లా వేరే ఊర్లలో ఎట్లా ఉన్నాయో నాకు తెలియదు కానండి, మా ఊర్లో మాత్రం ఫ్లవర్స్ అయితే టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి. టూ మచ్ అంటే టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. సో లక్కీగా నాకు రెడ్ కలర్ ఫ్లవర్స్ తోటి మాల దొరికింది. అంటే మాల దొరికింది అంటే తీసుకున్నా నేను, దొరికిందంటే ఎక్కడ దొరికింది కాదు, కొన్నా నేను. రెడ్ కలర్ ఫ్లవర్స్ తోటి మంచిగా మాల దొరికింది. అవన్నీ రేపు పెట్టేటప్పుడు మీకు చూపిస్తాను. సో అవి ఒక 200 అయినాయి నాకు ఫ్లవర్స్. తర్వాత ఇంకేం తీసుకొచ్చినాం బంగారం? ఫ్లవర్స్ ఇంకేం తీసుకొచ్చినాం? సో ఆగా నేను చూపిస్తాను. ఇంకేం తీసుకొచ్చాము ఫ్లవర్స్? ఇంకా ఇంకేం తీసుకొచ్చాము చూపెట్టు. చిట్టి ఉంది కదా, అంతేనండి. ఈ గింతే ఐటమ్స్ ఇంకా ఎక్కువ ఏం లేవు, కామన్గా అంతే. సో పెరుగు ప్యాకెట్ రేపు దద్దోజనం చేస్తాను కదా, సో అందుకనేసి పెరుగు ప్యాకెట్ అట్లా తీసుకొచ్చాను. సో నాకు మొత్తం కలిపి ఎంత అయిందంటే బంగారం ఒక పెన్ని, బంగారం ఒక పెన్ను ఇచ్చేసి, పెన్ను ఇచ్చేసి. సో ఇప్పుడు చూడండి నేను ఎంతలో అయింది అనేసి చెప్తాను. సో ఈ ఐటమ్స్ అన్నీ 170 రూపీస్ అయినాయి నాకు. 170. మా మనీ ఫోన్ తీసుకురాపో. 170. ఈ బ్యాంగిల్స్ మనం ఎంత ఇచ్చినాము? బ్యాంగిల్స్ 150, 170. బ్యాంగిల్స్ కూడా 170. తర్వాత 170. తర్వాత ఫ్రూట్స్ 200 అయినాయి, 200. తర్వాత ఫ్లవర్స్ 200 అయినాయి. తర్వాత ఇంకేమైనాయి బంగారం? ఈ పూజ ఐటెంలోనే నాకు కొబ్బరికాయ కూడా వచ్చేసింది. సో ఇంకా ఏం తీసుకున్నాను, ఇంకేమైనా తీసుకున్నానమ్మా?
నాకు మొత్తం ఎంత అయిందంటే 740 రూపీస్ అయిందండి. సరే పోనీ నాకు ఇప్పుడు పూజకు ఐటమ్స్ అన్ని 740 రూపీస్ అయినాయి. సో పోనీ ఇంకొక 60 రూపీస్ ఎక్స్ట్రా వేసుకున్న రౌండ్ ఫిగర్ మనము 800లో మన పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చండి. 800లో మన పూజ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. అంతేకాని పెద్ద హంగు ఆర్భాటాలకు వెళ్ళొద్దండి. మనకు ఎంత ఉన్నదో అంతలోనే <laughs> చేసేసుకోవాలి. నేనైతే అంతే చేస్తానండి. నేను ఎవరి కోసమో ఎవరికో చూపెట్టడం కోసం కూడా నేను చేసుకోను. నేను ఏది చేసినా కూడా నా సంతోషం కోసమే నేను చేస్తాను. ఎవరో ఏదో అన్నారో అనేసి నేనైతే అనుకోను. పోయినసారి ఏమైందంటే నేను అమ్మవారిని తయారు చేసుకొని అలంకరించుకొని, జనరల్గా నేను యూట్యూబ్ చేయకముందు కూడా నేను మామూలుగా జనరల్గా నేను ఏదైనా చేసింది వీడియో తీసి సాంగ్ పెట్టేసి నేను స్టేటస్లో పెట్టుకునేదాన్ని. ఎందుకంటే నాకు అదొక మెమరీ లాగా ఉండిపోతుంది. సో ఇప్పుడు నేను ఇంతకుముందు చేసినటువంటి వీడియోలు ఈరోజు చూసుకున్నా కూడా అరే ఒకప్పుడు నేను అట్లా చేసుకున్నానా, ఓకే దాని వెనుక ఎంత మెమరీ ఉందా అనేది గుర్తొస్తుంది నాకు. సో అందుకనేసి నేను ఏం చేస్తానంటే నేను చేసేటి ఏమైనా ఉన్నాయంటే దాన్ని నేను వీడియోలాగా తీసేసుకొని ఒక సాంగ్ పెట్టేసి ఉంచుకుంటాను అన్నట్టు. అయితే అలాగే లాస్ట్ ఇయర్ కూడా ఏమైందంటే నేను అలాగే పెట్టేశాను, వరలక్ష్మి వ్రతం చేసుకొని అలాగే పెట్టేశాను. స్టేటస్ పెడితే నా స్టేటస్ చూసిన వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు షో ఆఫ్ కోసం చేసుకున్నావు కదా, షో ఆఫ్ కోసం చేసుకున్నావు కదా అనేసి నాకు <laughs> వస్తాయి కదా చూసినప్పుడు రిప్లైలు. సో షో ఆఫ్ కోసం చేసుకున్నావు అని అంటే నేను కూడా కౌంటర్ ఇచ్చిన అనుకోండి, నేను కౌంటర్ ఇవ్వకుండా నేను ఉండను, ఖచ్చితంగా నేను కౌంటర్ ఇచ్చేస్తాను. సో అది షో ఆఫ్ కోసం కాదు, నా మెమరీ కోసం నేను ఉంచుకున్నాను. నాకు ఒకరికి షో ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. నేనేంటి అనేది నా సర్కిల్లో వాళ్ళకు తెలుసు. షో ఆఫ్ కాదు, నాకు అది మెమరీ. ఏంటంటే మనం ఈరోజు తీసుకున్న వీడియో మనం ఇంకొక 4 రోజుల తర్వాత చూసుకుంటే అరే మనకు ఆ రోజు మనము ఆ విధంగా అట్లా అట్లా చేసినాం కదా, సో అది అది అని ఆ రోజు మెమరీ మనకు మళ్ళీ గుర్తొస్తుంది. సో ఫోటోలు వీడియోలు అనేది అది నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ కూడా మెమరీ, ఒక రకంగా మెమరీ లాగానే మనకు మెమరీ లాగా ఉండిపోతుంది. Because నేను ఇప్పుడు ఎన్ని వీడియోస్ చేసినా ఏం చేసినా మెమరీ నా ఫోన్లో మెమరీ వల్ల నేను చేసిన వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది. సో నేను ఎన్నో వీడియోస్ చేశానండి, నేను కుకింగ్ వీడియోస్ అవి ఇవి చాలా వీడియోస్ చేశాను. బట్ అవన్నీ కూడా నేను డిలీట్ చేసుకుంటూ వచ్చిందండి, ఎందుకంటే నా దాంట్లో మెమరీస్ ఉండవు. సో స్టేటస్ పెడుతుంటే నేను డిలీట్ చేసేస్తుంటే, స్టేటస్ పెడుతుంటే నేను డిలీట్ చేసేస్తుంటే, మంచి మంచి అంటే ఇక నాకు కొన్ని బాగా ఇష్టమైన వీడియోస్ ఉంటుండే చేస్తుంటే అవి మాత్రమే ఉంచుకునేదాన్ని. ఇప్పుడు కూడా నేను ఈ వీడియో చేసేసి మళ్ళీ వెంటనే డిలీట్ చేసేస్తున్నాను, అప్లోడ్ చేసిన వెంటనే డిలీట్ చేసేస్తున్నాను. ఎందుకంటే నా ఫోన్లో మెమరీ బాగా అయిపోయిందండి. కాబట్టి ఇంకా నేను ఏం చేయాలి, వేరే వీడియోస్ డిలీట్ చేయాలంటే నాకు నా వల్ల కాదు ఇక. ఎందుకంటే వీటితో నాకు అటువంటి మెమరీస్ ఉన్నాయి అన్నట్టు. సో అందుకనేసి నేను అది వీడియోస్ డిలీట్ నేను చేయలేను. సో అందుకనేసి ఏం చేయాలా అని అనిపించింది. అందుకే యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనుకోండి, నా వీడియోస్ అన్నీ యూట్యూబ్లో ఉంటాయి. సో అప్పుడు నేను ఈజీగా నాకు అన్ని మెమరీస్ గుర్తుంటాయి కదా అనేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. సో అలా. సో ఇదంతా సోది ఎందుకు, ఇదంతా సోది అంటే మీకు వినే వాళ్ళకి సోది అనిపించవచ్చు, బట్ ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవి అన్నీ కూడా మన సంతోషం కోసమే మనం చేసుకునేది అన్నట్టు. సో ఇవన్నీ కూడా మన సంతోషం, కానీ అమ్మవారు నాకు అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు అని అడగదండి. అమ్మకు మనము భక్తితోటి ప్రేమతోటి పూజ చేసుకోవాలి. భక్తి ప్రేమని మించింది వేరేది ఏది ఉండదండి. భక్తితోటి ప్రేమతోటి అమ్మ అని పిలిస్తే అమ్మ ఖచ్చితంగా పలుకుతుందండి. సో అది నేను లాస్ట్గా ఫైనల్గా మీకు చెప్పేది ఒకటి, ఏం చేసినా కూడా మన ఇష్టం కోసము, మన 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 అంటే మన ఇష్టం కోసం, మన సంతోషం కోసమే మనం ఏదైనా చేయాలి, వేరే వాళ్ళ కోసం ఏది చెయ్యొద్దు. సెకండ్ పాయింట్ ఏంటంటే మనం హంగు ఆర్భాటాలకు పోవద్దు, వేరే వాళ్ళతోటి మనము పోల్చుకోవద్దు, మనకి ఎంతలో ఉన్నదో అంతలో చేసేసుకోవాలి. సో ఇదండి ఫైనల్గా నా బిడ్డ డ్రెస్ చూపిస్తానండి. సో నిన్న నేను తీసుకొచ్చాను. సో ఆ రోజు మీకు శారీస్ దానిలో చూపెట్టాను కదండి. సో ఆ రోజు చూపెట్టిన కాబట్టి, ఆ రోజు చూపెట్టినా కదా, సో అందులో నేను వరలక్ష్మి వ్రతం కుట్టిస్తా అని చెప్పాను కదా. సో ఇంకా ఇదండి మా పాపది బ్లౌజ్, రేపు వేసుకుంటుంది. రేపు వేసుకున్న తర్వాత నేను ఇంకా వీడియో తీస్తాను నేను ఖచ్చితంగా. సో ఇది బ్లౌజ్ అండి మా పాపది, మా పాప బ్లౌజ్ ఇది. సో ఇంకా ఇది లంగా, ఇది పాపది లంగా అండి. సో ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేయండి ఖచ్చితంగా. సో ఇంకా బాగుందా అండి డ్రెస్, బాగుందా మా పాపది? సో మా పాప డ్రెస్ బాగుందా లేదా అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. రేపు నేను ఇంకా వీడియోస్ పెడతాను, పూజ వీడియోలు అవన్నీ కూడా నేను పెడతాను. సో కీప్ వాచింగ్ అండి, స్టే ట్యూన్ అండి. సో ఇది మా పాపది బెల్ట్ అండి. సో ఇది బెల్ట్ మా పాపకు బెల్ట్ పెట్టించాను. సో ఇంకా హాఫ్ శారీ కుట్టిద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. మా ఫ్రెండ్ మిషన్ ఖరాబ్ అయిపోయేసరికి ఇక నేను అనుకున్నట్టుగా నేను ఇది చేయలేకపోయినా. నేను కొన్ని కొన్నిసార్లు అట్లా పరిస్థితులు వస్తాయి, చల్తా హే. ఇక అంతే, ఇక అన్నీ మన పరిస్థితులకు అనుగుణంగా మూవ్ అవ్వాలి కదా. సో ఇది బెల్ట్ అండి. సో ఇంకా మా పాపకు చూద్దాం ఫ్యూచర్లో హాఫ్ శారీ లాగా చేస్తాను. దీనికి చిన్నగా బ్లౌజ్ కుట్టించేస్తే ఇది కూడా హాఫ్ శారీ లాగా చేయొచ్చు. సో అది నేను ఇంకా ఫ్యూచర్లో చేస్తాను. సో ఇప్పుడైతే ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you very much.